Hi all, welcome back to easy recipes with Babigariamayie. ఇవాళ మనమైతే మా అమ్మగారు చేసే స్టైల్లో chepala pulusu ఎలా చేసేసుకోవచ్చో ఈజీగా టేస్టీగా బిగినర్స్ కోసం చాలా సింపుల్ వేలో ఎలా చేసుకోవాలో చూసేద్దాం వచ్చేయండి. ముందుగా ఫ్రెష్గా తోమి కడిగి పెట్టుకున్న చేప ముక్కలనైతే కొంచెం కళ్ళుప్పు వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఫిష్ పీసెస్ని క్లీన్ చేసుకున్నప్పుడు కొంచెం ఉప్పు వేసుకుని, అదే రాళ్ళుప్పు అంటారు కదండి, అది వేసుకుని బాగా క్లీన్ చేసుకుంటే నీచు స్మెల్ అయితే రాకుండా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ కర్రీ ప్రాసెస్లోకి వచ్చేస్తే పెద్దగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయ ముక్కల్ని మిక్సీ జార్లో వేసి మిక్స్ చేసేసుకుని పక్కకైతే తీసేసుకోవాలి. ఇదొచ్చేసి టమాటా ఇంకా పచ్చిమిర్చి. చేపల కర్రీలో టమాటాలు చాలా బాగుంటాయండి చేపల పులుసులో. ఇంక ఇలా ఇక్కడ మసాలా అయితే ధనియాలు, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క, అల్లం వెల్లుల్లిపాయతో మసాలా పేస్ట్ అయితే రెడీ చేసి పెట్టేసుకోవాలి. చింతపండు కూడా కర్రీ స్టార్ట్ చేసే ముందు అయితే చేప క్వాంటిటీ బట్టి అయితే తీసేసుకుని నానబెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి అయితే పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ చేసేసుకుని పచ్చిమిర్చిని అయితే ఇలా చూపించిన విధంగా చీరుకుని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, పేలిపోతాయి పచ్చిమిర్చి. ఆ నెక్స్ట్ అయితే కరివేపాకు కూడా వేసేసుకుని మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముద్ద కూడా యాడ్ చేసేసుకుని అలా అది ఫ్రై అయ్యేలోపు మనమైతే కొంచెం పసుపు ఇంకా కొంచెం సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. అలా ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయేటప్పుడే టమాటాలను అయితే రెండు టమాటాలు తీసుకున్నాం కదండి, వాటినైతే టూ పీసెస్గా కట్ చేసుకుని వీడియోలో చూపించినట్టయితే యాడ్ చేసేసుకోవాలి కర్రీలో. అలా యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మసాలా పేస్ట్ చెప్పాను కదా, అది కూడా మన చేపల క్వాంటిటీ బట్టి మనం తినే ఘాటు బట్టి అయితే యాడ్ చేసేసుకోవాలి. మా అమ్మ మా అమ్మగారు ఇక్కడ అయితే two spoons masala paste add చేసి దాన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసేస్తున్నారన్నమాట. అలా అది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం రాళ్ళుప్పు, నెక్స్ట్ అయితే కొంచెం మన టేస్ట్కి తగ్గట్టు అయితే వేసేసుకోండి కారాన్ని అయితే. ఎప్పుడైనా సరే నాన్ వెజ్ కర్రీస్లో మసాలా ఇంకా రెడ్ చిల్లీ పౌడర్ ఎక్కువ ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అలా ఆ రెండు యాడ్ చేసేసుకుని దాకా అడుగంటకుండా అయితే మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకుని ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ మనమైతే కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని కూడా తీసేసుకోవాలి. అలా అవి తీసేసుకున్న తర్వాత చాలా జాగ్రత్తగా తిప్పుకోవాలండి, ఏమన్నా కొంచెం అటు ఇటు అయిందంటే విడిపోతాయి మాట ముక్కలు. ఇక్కడ అమ్మ అయితే పెద్ద గిన్నె పెడదాం అనుకుంది కానీ అవైలబుల్గా లేదనేసి చిన్న గిన్నె పెట్టింది. ఇంకా అలా అవి కూడా యాడ్ చేసేసుకుని ఒక గ్లాసు చేప ముక్క మునిగేంత వరకు మాత్రమే వాటర్ అయితే పోసేసుకోవాలి. వాటర్ పోసుకుని మూత పెట్టేసి ఇలా వీడియోలో చూపించినట్టుగా అయితే ఇలా ఉడికే వరకు ఉడికించేసుకున్న తర్వాత గరిటె పెట్టకుండా ఇలా గిన్నెనైతే క్లాత్తో పెట్టుకుని అయితే ఇలా తిప్పుకోవాలి వీడియోలో చూపించినట్టే. లేదంటే గరిటె పెట్టామంటే చేప ముక్కలు విడిపోతాయి. ఇలా తిప్పేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. బిగినర్స్కి అయితే చాలా కష్టం ఇలాంటి పనులన్నీ, కానీ కొంచెం కొంచెంగా ట్రై చేస్తూ ఉంటే అలవాటు అవుతూ ఉంటాయి కదా. ఇవేలా మగ్గేలోపు అయితే మనమైతే నానబెట్టుకున్న చింతపండును అయితే ఇలా స్మాష్ చేసేసుకుందాము. స్మాష్ చేసేసుకుని జ్యూస్ని అయితే సపరేట్ చేసేసుకుని ఒక ఫిఫ్టీ పర్సెంట్ చేప ముక్క ఉడికిన తర్వాత అయితే ఇలా దాంట్లో అయితే యాడ్ చేసేసుకోవాలి చింతపండు పులుసుని డ్రైన్ చేసుకుంటూ. లేదంటే తొక్కు మాత్రం వేయకండి, ఎవరూ వేయరు. కాదంటే బిగినర్స్కి కొంచెం డౌట్ వస్తుంది కదా, అందుకే నేను ఇక్కడ పర్టికులర్గా చెప్తున్నాను అనమాట. ఇది కూడా మన పులుపు తినే టేస్ట్ బట్టి మాత్రమే యాడ్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువైనా తక్కువైనా మళ్ళీ కూర అయితే టేస్ట్ ఉండదు. చింతపండు పులుసు కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక్కసారి అయితే తిప్పుకోవాలన్నమాట, ఎందుకంటే మిక్స్ అవుతుంది చింతపండు పులుసు అంతా స్ప్రెడ్ అవుతుంది కూరలోకి. అలా స్ప్రెడ్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే ముందు అమ్మ టమాటాలు అయితే యాడ్ చేసేసింది కదా, వాటిని అయితే రిమూవ్ చేసేస్తుంది. మా ఇంట్లో వాళ్ళైతే ప్రిఫర్ చేయరు, మళ్ళీ కనిపిస్తే కూర ఎక్కడ తినరా అనేసి స్కిప్ చేసేసింది, తీసేసింది. మనకి ఇష్టం టమాటా తినాలి తింటాము అనుకుంటే మీరైతే అలానే ఉంచేసుకోండి. టమాటా పీసెస్ని మెత్తగా ఉడికి చాలా బాగుంటాయి. ఇంక ఇలా ఈ కన్సిస్టెన్సీలో వచ్చేలోపు అయితే చేప ముక్కల్ని ఉడికించేసుకుని దగ్గరికి ఇంకా అలా కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుని దింపేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా బిగినర్స్ కూడా చేసేసే విధంగా chepala pulusu అయితే మా అమ్మగారి స్టైల్లో అయితే రెడీ అయిపోతుందన్నమాట. ఇంకా అమ్మ చేతి వంట అంటే చెప్పనవసరమే లేదు కదా. ఇంకెలా కర్రీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసేసి ముందు ముందు మంచి కంటెంట్ ఇంకా ఈజీ రెసిపీస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే బాబీ గారు అమ్మాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి.